మరి భారతదేశం నుంచి Israel ఒక గొప్ప శక్తిని తీసుకుపోతున్నది. దీన్ని తీసుకువెళ్తున్నది అనాలా, ఎత్తుకుపోతున్నది అనాలా? మీ ఇష్టం. ఈ స్టోరీ మొత్తం విన్న తర్వాత మీరే చెప్పండి. భారతదేశంలో Israel మూలాలున్న మనషే తెగ చెందినటువంటి మణిపూర్లో నివసిస్తున్న ప్రజలు ఐదు వేల ఎనిమిది వందల మంది ఉన్నారు. ఈ తెగ వాళ్ళు పూర్వమే Israel దేశం నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడ్డట్టుగా ఆ Israel యొక్క రబ్బీ అంటే అక్కడ మత బోధకులు వచ్చి వాళ్ళని రకరకాల ప్రశ్నలు అడిగిన తర్వాత తెలిసింది. అంతేకాకుండా వాళ్ళు పాటించే ఆచార వ్యవహారాలు అన్నీ కూడా ఈ యూదులకు సంబంధించినవే, అంటే ఇజ్రాయేలీ ప్రజలకు సంబంధించినవే. మరి ఇలాంటి వారిని ఎలాగైనా సరే తీసుకొచ్చి అక్కడ గాజా స్ట్రిప్లో పెట్టాలి అని నెతన్యాహు ఒక ఆలోచన. సాధారణంగా అలాంటి ప్లేస్లో ఎవరు ఉండటానికి ఇష్టపడరు. కానీ ఈ తెగవాళ్ళు చాలా పోరాట పటిమ కలిగి కలిగిన వాళ్ళు. వీళ్ళు కొండ ప్రాంతాల్లో చాలా రఫ్ అండ్ టఫ్గా పెరిగిన వాళ్ళు అన్నమాట. ఈ సంగతి తెలిసి మన కొంతమంది బ్యాచ్ని Israel వారిని Israel పంపిస్తే దాంట్లో ఒక సైనికుడు చనిపోయాడు కూడా, ఈ తెగ చెందినవాడు. అయినా కూడా మిగతా వాళ్ళు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో అక్కడికి వెళ్ళి అక్కడ మేము వాళ్ళతో పోట్లాడతాము, ఎందుకంటే హిజ్బుల్లా వాళ్ళు ప్రతిరోజు కూడా ఒక పది నుంచి పన్నెండు వరకు ర్యాకెట్లు అక్కడ వేస్తూ ఉంటారు ఆ ప్రదేశంలో. అవి వేసినప్పుడు మరణాలు సాధారణం కదా, మరి అలాగ మరణిస్తారేమో అనే భయం లేకుండా దానికి ఎదురు తిరుగుతూ వెళ్తున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ మతంలో కూడా చెప్పేట, ఒక సమయం వస్తుంది మీరు తిరిగి మీ మాతృదేశానికి వెళ్తారని. అంటే వాళ్ళ యొక్క బైబిల్లో లేకపోతే ఆ మత గ్రంథంలో రాసిన దాన్ని ఇప్పుడు నెరవేరుతున్నది అనే సంతోషంతో వాళ్ళు ఉత్సాహంతో వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు. ఇంతకీ ఇది ఒక పెద్ద సీక్రెట్ ఆపరేషన్, ప్రపంచంలో చాలామంది తెలియదు. మరి అలాంటి తెలియని సీక్రెట్ ఆపరేషన్ చాలా ధనం ఖర్చు పెట్టి Israel భారతదేశాన్ని నుంచి వాళ్ళని అక్కడికి పంపిస్తున్నది, తీసుకెళ్తున్నది. ఎందుకంటే అక్కడ ప్రజలు లేరు. ఈ యుద్ధంలో చాలామంది రెండు పక్కల జన నష్టం జరిగింది. మన రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఎలాగ లక్షల కొద్ది చనిపోయారో ఇక్కడ కూడా చిన్న పాపులేషన్ అవటం వల్ల కొంత వందల మందిలో మనుషులు ఉన్నా సరే చాలా వాళ్ళకి కష్టం. మరి ఇలాంటి ప్రదేశంలో వీరిని తీసుకెళ్ళి దింపితే వాళ్ళు చక్కగా ఎదుర్కొంటారని నెతన్యాహు యొక్క అభిప్రాయం. దీనికి మోడీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. చూద్దాం రాబోయే సమయాల్లో ఏం జరుగుతుందో ఏంటో అనేది. సీయూ మీ ఎన్ రామ్జీ. ఇలాంటి సీక్రెట్ విషయాలు కూడా మీ ముందు తీసుకొచ్చేవాళ్ళు GUDIGANTLA TV nine.